వైకాపా ప్రభుత్వంలో ఐదేళ్లు చేయని సంక్షేమం మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లో చేసి చూపించాం.
ఇప్పుడు కనీసం ఒక ఎనభై పథకాలు ఇచ్చుంటాడు పేద ఎనభై పైన ఇచ్చిండు. జగన్ ఏమి ఇచ్చిండు? ముప్పై ఇచ్చిండు.
రింబర్స్మెంట్ పడిపోతుంది,
రేపు సాయంత్రానికి పడిపోతుంది. ఇంక అమౌంట్ పిల్లలు తీసుకోవటం,
పిల్లలు తీసుకోవటం. మరి వైసీపీ వాళ్ళంతా కూడా ఏదో ర్యాలీలు
ఏదో ఖాళీగా ఉండలేక ఊరక తిరగటం ఏమి లేదు. వాళ్ళు పని పరిపాలన నెంబర్ వన్ మన భారతదేశంలో లేదు.
మాకు ఏమైందంటే జగనన్న సీఎంగా ఉన్నప్పుడు ఫీజు రింబర్స్మెంట్ అనేది ఏదైతే ఉందో అది మాకు సరిగ్గా రాలేదు. సరిగ్గా రాలేదు అంటే అసలు ఇవ్వలేదు. ఎప్పుడైతే గవర్నమెంట్ మారి టీడీపీ ప్రభుత్వం వచ్చిందో, నారా లోకేష్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారో, మా ఫీజు రింబర్స్మెంట్ అనేది డైరెక్ట్ మా కాలేజ్ అకౌంట్స్కే పడింది.
మేడం మీరు కూడా అబద్ధం.
భారతదేశంలో లేదు.
మిరగాయలు కూడా నలభై వేలు దాకా అమ్ముతాయి.
నలభై వేలు ఎక్కడండి? రైతులు అంతా మొత్తుకుంటున్నారు అసలుకి.
నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి, అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు.
బాబు గారి పేరు చెబితే నలభై వేలు. ఏ చెట్టు కాదు, నేను అమ్మా మొన్న ఎనభై క్వింటాల దాకా.
ఎనభై క్వింటాలు ఎంత అమ్మారు?
నలభై రెండు వేలు కాడికి.
నలభై రెండు వేలు కాడికి.
జనం కూడా ఇప్పుడు మాకు ఆటోలతో పని లేదు, ఫ్రీ బస్సులు రావటం, కాయలు కోసిపోవటం.
మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు.
ఫ్రీ బస్సులు రావట్లేదా?
వస్తున్నాయి. అదే రోజు తిరుగుతా ఉన్నాం మేము, ఛార్జీ లేకుండా తిరుగుతున్నాం అయ్యా ఫ్రీ బస్సులా.
ఫ్రీ బస్సులు
అంతకుముందు డెబ్బై రూపాయలు ఛార్జీ పడేది, ఇప్పుడు అది కూడా లేదు మా.
అంటే ఇప్పుడు డైరెక్ట్ చేలల్లోకి వస్తున్నాయండి బస్సులు.
బస్సులు అంటే రోడ్డు మీద చాలా ఎట తిరుగుతాయి, మిరప తోట చెట్లు తక్కువ, రోడ్డు మీదకి వస్తున్నాయి. రోడ్డు మీదకి వచ్చి దించి వెళ్ళిపోతారు. సాయంత్రం ఐదింటప్పుడు ఎక్కించుకొని పోతారు.
లేదు, ఇంకో ముందు ముందు ఇస్తాడంట ఫ్రీ బస్సు, మీరు ఎటన్నా పోవచ్చు ఫ్రీగా.
లేకపోయే అదే నాకు గులోయిడైనా దోషిపోదాం చెప్పడు ఆయన.
నిజం చెప్పండి, అసలు ఎలా ఉందంటారు ప్రభుత్వం?
మామూలుగా లేదు, మన భారతదేశంలో లేదు.
గత ప్రభుత్వం భవనాలు అయితే కట్టింది అధ్యక్ష, భవనం తప్ప అదే ప్రాంతంలో ఒక పిహెచ్సిలో ఉన్నటువంటి పాత డయాలసిస్ మిషన్ తెచ్చి ఓపెన్ చేసి ముఖ్యమంత్రి వెళ్ళిపోయాడు అధ్యక్ష. కనీసం ఇది కిడ్నీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఒక ఐదో పదో డయాలసిస్ సెంటర్ మిషన్లు పెట్టాలని కూడా ఆ రోజున్న ప్రభుత్వానికి కనీసం జ్ఞానం లేదు.
గత ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది.
ఒక్కొక్క వేరే హాస్పిటల్ తోలారు, అక్కడ కూడా మూడు దగ్గర ఫెయిల్ అయిపోయింది. మాకు ఇక్కడికి వచ్చాకే పని చేసింది. ఇక్కడ ఈ సార్ ద్వారా మాకు ఇక్కడ మంచిగా చేస్తామనేసి మాకు ఇక్కడే నమ్మకం మీద చేయించుకున్నాం. మాకు ఇక్కడే నమ్మకం కుదిరింది, మాకు పని చేసింది.
దేవుడు దయతో ఈ రెండు కార్యక్రమాలను కూడా ఈ రోజు పూర్తి చేసి మీ బిడ్డ మీ కళ్ళ ఎదురు నిలబడి నిలబడి ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
వైకాపా ప్రభుత్వంలో ఐదేళ్లు చేయని సంక్షేమం మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లో చేసి చూపించాం.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.